Hi friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో చాలా యాక్టివ్గా ఉంచే ఒక మ్యాజికల్ డ్రింక్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ డ్రింక్ని మీరు రోజు రాత్రి కానీ లేదా మార్నింగ్ లెగిసిన వెంటనే తాగారంటే రోజంతా చాలా యాక్టివ్గా ఉండగలుగుతారు. ఇంకా మీ డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఈ పౌడర్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకుని అందులో 100 గ్రాముల సోంపుని యాడ్ చేసుకోవాలి. ఈ సోంపు చిన్నదైనా సరే పర్లేదు, ఇంకా పెద్ద సోంపు అయినా వాడచ్చు. ఈ సోంపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీదనే ఫ్రై చేసుకుంటే సోంపు అనేది బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా 4 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత సోంపు కలర్ మారుతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి మార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 100 గ్రాముల వామును తీసుకోండి. ఈ వామును కూడా సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. వాముని మన రోజువారీ ఆహారంలో తీసుకున్నట్లయితే మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా పేగుల్లో ఉన్న మలబద్ధకాన్ని పారద్రోలి విరోచనం అనేది సాఫీగా అయ్యేటట్లు చేస్తుంది. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మంచి వాసన అనేది వస్తుంది. ఇంకా ఇవి కూడా కొద్దిగా రంగు మారిన తర్వాత బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద ఉంచి చివరగా 100 గ్రాముల జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్రని కూడా సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోండి. ఈ జీలకర్ర కూడా మంచి సువాసన కలిగి ఇంకా రంగు మారేటప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి మార్చుకోండి. జీలకర్రలో ఎనలేని ఔషధ గుణాలు ఉన్నాయి. జీలకర్రని వాడినట్లయితే శరీరంలో జీర్ణక్రియ అనేది సక్రమంగా పనిచేస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న సోంపు, వాము, జీలకర్రను బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న మిశ్రమం బాగా చల్లేంత వరకు పక్కన ఉంచేసుకోండి. వీటిని రెగ్యులర్గా మనం ఆహారంగా తీసుకున్నట్లయితే గ్యాస్కి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి చాలా ఈజీగా తగ్గిపోతాయి. ఇంకా పొట్ట చాలా తేలిగ్గా ఫ్రీగా ఉండి మీరు చాలా యాక్టివ్గా మూవ్ అవుతారు మీ డైలీ లైఫ్లో. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. బాగా మెత్తగా ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఈ పౌడర్ని కొద్దిగా కూరల్లో వేసుకుంటే కూర రుచి చాలా బాగుంటుంది. ఇంకా కూర అనేది చాలా టేస్టీగా, ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగా వర్క్ అయ్యేటట్లు మనకి హెల్ప్ అవుతుంది. ఈ పౌడర్ని రెగ్యులర్గా తీసుకుంటే శరీరంలో ఉన్న కొవ్వుని బాగా తగ్గిస్తుంది. ఇంకా బరువు తగ్గాలనుకునేవారు ఈ పౌడర్ని ఒక చెంచా చొప్పున తీసుకుంటే చాలా వేగంగా బరువు తగ్గుతారు. ఇంకా వాళ్ళ బాడీ అనేది చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా జలుబు, తుమ్ములు, దగ్గు లాంటివి ఏమైనా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్నా సరే ఈ పౌడర్ని వాడటం వలన నియంత్రించుకోవచ్చు. ఇంకా చాలా ఫ్రీగా మనం రోజువారీ పనులు చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఒక ఎయిర్టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ అనేది ఒక మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. అసలు ఇది పాడవదు, ఎందుకంటే వీటిని మనం బాగా ఫ్రై చేసాం కాబట్టి ఈ పౌడర్ అనేది అస్సలు పాడవదు. వీటిని రెగ్యులర్గా వాడుకున్నట్లయితే మీకు 15 డేస్ నుంచి 20 డేస్ వరకు ఈ పౌడర్ అనేది వస్తుంది. ఈ సీసాని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదు, గాలి తగిలే ప్రదేశంలో పెడితే సరిపోతుంది. ఇంకా మీకు కావాలనుకుంటే చాలా రోజుల తర్వాత వాడుకోవాలి అనుకున్నట్లయితేనే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇలా స్టోర్ చేసుకున్న పౌడర్ని రోజు పడుకోబోయే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిల్లో ఒక చెంచా చొప్పున ఈ పౌడర్ని బాగా మిక్స్ చేసుకుని రాత్రి తాగారంటే పొద్దున్న లెగిసేటప్పుడు చాలా ఈజీగా కళ్ళు తెరుస్తారు. ఇంకా చాలా యాక్టివ్గా మీరు డే మొత్తం వర్క్ చేసుకోగలుగుతారు. చాలామంది పొద్దున్నే లేవలేరు, చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా రోజు ఈ డ్రింక్ని తాగినట్లయితే పొద్దున్నే వారికి వారే లెగిసి కూర్చుంటారు. పొట్ట కూడా చాలా తేలిగ్గా హాయిగా ఉన్నట్టుంటుంది. దీనివలన మీరు పనులు అనేవి చాలా ఈజీగా యాక్టివ్గా చేసుకోగలుగుతారు. ఇలా ప్లెయిన్గా తాగలేని వాళ్ళు కొద్దిగా అందులో రాక్ సాల్ట్ని యాడ్ చేసుకుని తాగేయచ్చు. ఈ energetic drink మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మీరు తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.